Kavya Stories.
Tickets కోసం అత్తాకోడళ్ల గొడవ. సరోజిని మరియు చంద్రశేఖర్ ఇద్దరూ భార్యాభర్తలు. వారికి ఒక కొడుకు ఉండేవాడు. అతని పేరు కృష్ణ. కృష్ణ భార్య పేరు కావ్య. సరోజిని మరియు కావ్య ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉండేవారు. ఇదిగో కావ్య, ఏంటి ఇల్లంతా ఇలా చెత్త చెత్తగా ఉంది? అసలు నువ్వు ఇంటిని శుభ్రం చేయలేదా? నేను ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేశాను అత్తయ్యగారు. మీరు కాస్త మీ కళ్ళజోడిని ధరించి ఇంటిని మరొకసారి చూడండి. అప్పుడు తెలుస్తుంది ఇల్లు ఎలా ఉందో. కళ్ళజోడు వేయవలసిన పనేమీ లేదు. నా కళ్ళు బాగానే ఉన్నాయి. దూరంగా ఉన్నవారిని కూడా నేను గుర్తుపట్టగలను. నువ్వు పని సరిగ్గా చేయలేదు. ఒకవేళ నిజంగా మీకు నా పని నచ్చకపోతే మీరే చేసుకోండి. అంతేకాని నన్ను ఊరికే విసిగించకండి. అలా సరోజిని మరియు కావ్య ఇద్దరూ గొడవపడుతూ ఉంటారు. ఇంతలో ఇంటికి చంద్రశేఖర్ వస్తాడు. చంద్రశేఖర్ తనతో పాటు రెండు పట్టుచీరలను తీసుకుని వస్తాడు.
ఇదిగో కావ్య, మరిన్ని రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది కదా, అందుకే నేను ఇంట్లో ఉన్న ఆడవారి కోసం ఈ పట్టు చీరలు తీసుకొని వచ్చాను. వెళ్ళు వెళ్ళు, వెంటనే మీ అత్తగారిని తీసుకొనిరా.
అలా చంద్రశేఖర్ చెప్పడంతో కావ్య సరోజినీని తీసుకుని వస్తుంది. ఏంటి, మీరు పట్టుచీరలు తీసుకునొచ్చారా? నమ్మలేకపోతున్నాను.
ఇదిగో ఈ రెండు పట్టు చీరలను జాగ్రత్తగా చూసి ఎవరికి ఏది కావాలో తీసుకోండి.
నాకు ఈ ఎర్రటి పట్టుచీర కావాలి. నాకు ఎరుపు రంగంటే ఎంతో ఇష్టం. నాకు ఈ పచ్చటి పట్టుచీర కావాలి.
కావ్య, నీకు ఈ ఎర్రటి చీర ఎంతో బాగుంటుందమ్మా. నువ్వు సరైన చీరని ఎంచుకున్నావు.
అంటే ఏంటి, నేనెంచుకున్న చీర బాగోలేదా? అయితే నాకు ఆ ఎరుపు రంగు చీర కావాలి. ఇదిగో కావ్య, నువ్వు ఈ చీరని తీసుకొని నీ చేతిలో ఉన్న చీరను నాకిలా ఇవ్వు. అలా ఎలా కుదురుతుంది అత్తయ్యగారు? మొదట నాకు ఈ చీర ఎంతగానో నచ్చింది. అందుకే నేను ఈ చీరను తీసుకున్నాను. మీకు కనుక ఈ చీర కావలసి వస్తే ముందే తీసుకోవాల్సింది కదా. అదంతా నాకు సంబంధం లేదు. నువ్వు ఈ చీరను నాకు ఇవ్వవలసిందే. అలా అత్తాకోడళ్ల మధ్య చీర గొడవ మొదలవుతుంది. నాకు కావాలంటే నాకు కావాలి అంటూ ఆ ఎరుపు రంగు పట్టు చీరని ఇద్దరూ కలిసి చించేస్తారు.
నాకు తెలుసు ఇలాంటిదేదో జరుగుతుందని. అయినా మీరు ఏ రోజు గొడవ పడలేదు చెప్పండి? ప్రతిరోజు ఏదో ఒక విషయంపై గొడవ పడుతూనే ఉంటారు. అందమైన పట్టు చీరని చించేశారు. ఇకపై నేను మీకు ఎప్పుడూ పట్టు చీరలు కొనుక్కొని తీసుకొని రాను. కావాలంటే మీకు డబ్బులు ఇచ్చేస్తాను, మీరే దుకాణానికి వెళ్ళి కొనుక్కోండి.
అలా చంద్రశేఖర్ సరోజినిని మరియు కావ్యాన్ని తిడతాడు. సరోజిని మరియు కావ్య మధ్య గొడవలు మరింత పెరిగిపోతాయి. సరోజినీకి మరియు కావ్యాకి క్రికెట్ అంటే ఎంతో ఇష్టం. ఎప్పుడూ ఇద్దరూ కలిసి టీవీలో చూస్తూ ఉండేవారు. ఇదిగో కావ్య, ఆ టీవీని కాస్త ఆన్ చేయి, ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభమయ్యాయట.
అవును కదా, నేను మర్చిపోయాను. ఇదిగో ఇప్పుడే ఆన్ చేస్తాను, ఆగండి. ఇలా ఇద్దరూ టీవీ ముందు కూర్చుని మ్యాచులు చూస్తూ ఉండేవారు.
బాగా ఆకలిగా ఉంది, ఆహారాన్ని వడ్డించండి. నేను వెంటనే తిని నిద్రపోవాలి. రేపు ఉదయం 4 గంటలకు నిద్ర లేచి హైదరాబాద్కి వెళ్ళాలి.
అరే ఆగండి, మంచి మ్యాచ్ చూస్తున్నాం. ఈ సమయంలో ఎలా పైకి లేవగలం చెప్పండి?
అమ్మ, నువ్వైనా నాకు భోజనం పెట్టు.
అరే, మ్యాచ్ చాలా అద్భుతంగా ఉంది. ఈ సమయంలో నేను ఎక్కడికి లేచి వెళ్ళను. అయినా వంట చేస్తేనే కదా నీకు వడ్డించడానికి. మేము సాయంత్రం నుండి టీవీల ముందే కూర్చొనున్నాం. మేము వంట చేయలేదు.
రోజు రోజుకి వీరి పిచ్చి పరాకాష్ఠకు చేరిపోతూ ఉంది. ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు, లేదా ఇలా ఇద్దరూ కలిసి కూర్చొని మ్యాచ్లు చూస్తూ ఉంటారు. పద, మనమే ఏదైనా వండుకుందాం.
ఎలాగో వండుతూ ఉన్నారు కాబట్టి బిర్యానీ వండండి. బిర్యానీ తింటూ ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. అలా కావ్య చెప్పడంతో చంద్రశేఖర్ మరియు కృష్ణ ఇద్దరూ వంటగదిలోకి వెళ్ళి బిర్యానీ వండడం మొదలు పెడతారు. అలా వారు వండిన బిర్యానీని సరోజినీకి మరియు కావ్యాకి వడ్డిస్తారు. ఇవాళ నా మూడంతా పాడైపోయింది. ఎంతో ఆశగా నేను సపోర్టు చేస్తున్న టీం గెలుస్తుందని అనుకున్నాను. కాని కావ్య సపోర్టు చేస్తున్న టీమే గెలిచింది. నాకు ఎంతో ఆనందంగా ఉంది అత్తయ్యగారు. ఇవాళ నేను రోజుకంటే 2 ముద్దలు ఎక్కువగానే తింటాను. ఎందుకు తినవు? నువ్వు గెలవాలి అని అనుకున్నవారు గెలిచారు కదా. నేను గెలవాలి అనుకున్నవారు మాత్రం ఇంటికి వెళ్ళిపోయారు. నేను సపోర్టు చేసే టీం ఎప్పుడూ గెలుస్తుంది. ఎప్పట్నుండో నాకు ఒక ఆశ మిగిలిపోయింది అత్తయ్యగారు. ఎప్పుడూ ఇలా టీవీలోనే ఐపీఎల్ మ్యాచ్లను చూడ్డం కాదు, ఏదో ఒకరోజు తప్పకుండా స్టేడియంలో మ్యాచ్ చూడాలి. అప్పుడు ఇంకాస్త అద్భుతంగా ఉంటుంది. అవును, నాకు కనుక ఆ అదృష్టం లభిస్తే నేను మీ మామయ్య గారితో స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూస్తాను. అలా సరోజిని మరియు కావ్య ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం చేసి నిద్రపోతారు. మరుసటి రోజు కృష్ణ ఉదయాన్నే నిద్రలేచి బ్యాగ్ సర్దుకుని హైదరాబాద్కి బయలుదేరతాడు. ఇక ఆ రోజు కూడా సరోజిని మరియు కావ్య ఏదో ఒక సాకు పెట్టుకుని గొడవపడుతూ ఉండేవారు. ఇక ఆ రాత్రి కృష్ణ ఎంతో అలసిపోయి ఇంటికొస్తాడు.
చాలా అలసటగా ఉంది, వెంటనే స్నానం చేయాలి.
అంటూ కృష్ణ తన చేతిలో ఉన్న 2 ఐపీఎల్ టికెట్లను టేబుల్పై పెట్టి స్నానానికి వెళ్ళిపోతాడు. ఇక ఆ టికెట్లు కాస్త అత్తాకోడళ్ల కంట పడతాయి. అరే, ఇవి అచ్చం ఐపీఎల్ టికెట్లా ఉన్నాయి. టికెట్లలా ఉండడం కాదత్తయ్యగారు, ఇది ఐపీఎల్ టికెట్లే. నిన్న రాత్రి నేను అలా అన్నానో లేదో, అప్పుడే ఆయన నాకోసం ఇలా తీసుకునొచ్చినట్టున్నాడు. చాలే ఆపు, వీటిని నా కొడుకు నాకోసం తీసుకొనొచ్చుంటాడు. నిన్న నేను చెప్పాను కదా, నాకు కనుక అలాంటి అదృష్టం లభిస్తే నేను మీ మామయ్య గారితో స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూస్తానని. అందుకే వాడు నాకోసం మరియు మీ మామయ్య గారి కోసం ఈ టికెట్లను తీసుకొచ్చినట్టున్నాడు.
ఏది ఏమైనా నా కొడుకు బంగారం. అలా చెప్పానో లేదో ఇలా నా కోరిక తీర్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కలలు కనడం ఆపేయండి అత్తయ్యగారు. మీరు హాల్లో నుండి గదిలోకి వెళ్ళడానికి ఎంతో శ్రమ పడుతుంటారు. అలాంటిది మీరు ఇక్కడి నుండి హైదరాబాద్కు వెళ్ళి అక్కడ స్టేడియంలో కూర్చుని మ్యాచ్ ఎలా చూడగలరు చెప్పండి? మీకు ఉన్న అనారోగ్యానికి మీరు ఇంట్లో కూర్చుని మ్యాచ్ చూడడమే ఎక్కువ. ఆయన తప్పకుండా వీటిని నా కోసం తీసుకొనొచ్చుంటాడు. అలా కావ్య మరియు సరోజినీల మధ్య టికెట్ల గొడవ మొదలవుతుంది. నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు. వాడు ఎప్పుడూ నాకోసం ఎంతో కష్టపడుతూ ఉంటాడు. చిన్నప్పుడు నాకోసం వాడు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి మట్టిగాజుల్ని తీసుకొని వచ్చి ఇచ్చాడు. ఆ రోజే నాకు అర్థమైపోయింది వాడు నాకోసం ఏమైనా చేయగలడని. మొన్ననే మీ అబ్బాయి నాకోసం బంగారు గాజులు చేయించాడు. మట్టి గాజులతో పోలిస్తే బంగారు గాజులు మరింత ఎక్కువ. ఆ రకంగా చూస్తే ఆయనకు నాపైనే ప్రేమెక్కువ. ఇక ఈ టికెట్ కూడా కేవలం నాకోసమే అయ్యుంటుంది. ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. డబ్బులు కూడా బాగా సంపాదిస్తున్నాడు. అందులోనూ నీ పోరు తట్టుకోలేక తప్పక బంగారు గాజులను కొనిచ్చుంటాడు. దానికే ఓ అంత సంబరపడిపోవాలా? అక్షరాలు కూడా రాని వయస్సులో వాడు నాకు మట్టిగాజులు కొనిపెట్టాడంటే వాడికి నాపై ఎంత ప్రేముందో అర్థం చేసుకో. అదంతా నాకు సంబంధం లేదత్తయ్యగారు. నేను మా వారితో కలిసి హైదరాబాద్కి వెళ్ళాలి. ఈ టికెట్లు ఖచ్చితంగా మా కోసమే అయ్యుంటుంది. లేదు, ఈ టికెట్లు మా కోసం. నేను ఇప్పుడే హైదరాబాదుకు వెళ్ళడానికి బట్టలు సర్దుతాను. నేను కూడా హైదరాబాద్కి వెళ్ళడానికి ఇప్పుడే బట్టలు సర్దుతాను. అలా అత్తకోడళ్ళు తమ తమ గదుల్లోకి వెళ్ళి బట్టలు సర్దడం మొదలుపెడతారు. బట్టలు పూర్తిగా సర్దేశాను. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత కేవలం మ్యాచ్ మాత్రమే చూస్తే ఏం బావుంటుంది? మ్యాచ్ చూసిన తర్వాత అక్కడ ఉన్న ప్రసిద్ధమైన ప్రదేశాలు కూడా చూడాలి కదా. అందుకే నేను ఒక 10 రోజులకు సరిపడా బట్టలను సర్దుకున్నాను. నేను కూడా 10 రోజులకు సరిపడా బట్టలను, మేకప్ సామాగ్రిని, ఇంకా చెప్పుల్ని కూడా సర్దుకున్నాను. చూడండి అత్తయ్యగారు, నేను లేని సమయంలో మీకు వంట ఎవరు చేసి పెడతారు చెప్పండి? మీరస్సలు మొహమాట పడకండి. వంటగదిలోకి వెళ్ళి మీకు ఏం కావాలో అవి వండుకోండి. నేను ఎలాగో హైదరాబాద్కి వెళ్తాను కాబట్టి నువ్వే ఇంట్లో ఉండి కావలసినవి వండుకొని తిను. లేదు, నేను హైదరాబాద్కి వెళ్తాను. ఐపీఎల్ మ్యాచ్ చూస్తాను. ఏదీ లేదు, నేను హైదరాబాద్కి వెళ్తాను. అక్కడ జరగబోయే మ్యాచ్ని చూస్తాను. ఇలా ఇద్దరూ తెగ గొడవ పడుతూ ఉంటారు. ఆ సమయంలో కృష్ణ స్నానం చేసి గది నుండి బయటకు వస్తాడు. తెగ కొట్టుకుంటూ ఉన్న అత్తాకోడళ్ళని చూస్తాడు.
అరే, ఎందుకు ఇలా కొట్టుకుంటూ ఉన్నారు? ఎప్పుడు కొట్టుకోవడమేనా? అసలు ఈసారి దేనికోసం కొట్టుకుంటూ ఉన్నారు?
మీరు తెచ్చిన ఐపీఎల్ టికెట్లు కేవలం మనకోసం మాత్రమే అని ఈవిడికి అర్థమయ్యేలా చెప్పండి.
ఏదిరా? ఇది నాకోసం అలాగే మీ నాన్నగారి కోసం తెచ్చానని మీ భార్యకు అర్థమయ్యేలా చెప్పు.
ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరిద్దరు అసలు? ఒకసారి ఆ టికెట్లు జాగ్రత్తగా పరిశీలించి చూడండి.
చూశాను, ఇవి ఐపీఎల్ మ్యాచ్ టికెట్లు
నిజమే, ఇవి ఐపీఎల్ మ్యాచ్ టికెట్లు. కాకపోతే ఇవి జరిగిపోయిన మ్యాచ్ యొక్క టికెట్లు. ఇవాళ జరిగిన మ్యాచ్ యొక్క టికెట్లే ఇవి. ఇవాళ నేను ఉదయం 4 గంటలకే లేచి నా స్నేహితుడితో కలిసి ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు? నేను హైదరాబాద్కి వెళ్ళాను. అక్కడ నా స్నేహితుడితో కలిసి ఐపీఎల్ మ్యాచ్ చూశాను. వాటికి సంబంధించిన టికెట్లే ఇవి. వీటి కారణంగా ఇల్లే కురుక్షేత్రంగా మారబోయింది.
అంటూ కృష్ణ ఆ టికెట్లను చింపేస్తాడు. అత్త మరియు కోడలు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఇప్పటిదాకా మనం కొట్టుకున్నది జరిగిపోయిన ఐపీఎల్ టికెట్ల కోసమా? చాలా విచిత్రంగా ఉంది. అనవసరంగా సమయమంతా వృధా అయింది. పదండి అత్తయ్యగారు, టీవీలో లైవ్ మ్యాచ్లైనా చూద్దాం. అలా అత్తాకోడళ్ళిద్దరూ తమ మధ్య జరిగిన గొడవని మర్చిపోయి టీవీ పెట్టుకుని లైవ్ మ్యాచ్ చూస్తూ ఉంటారు.